Chandrababu Naidu గారి ప్రభుత్వం యొక్క ప్రధానమైన ఎజెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్టు చేసుకుంటూ వెళ్ళడమే. అది ఒక మహాయజ్ఞంలో వాళ్ళు చేపడుతూ ఉన్నారన్నది కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తుంది. దానికి వాళ్ళకి రకరకాల కారణాలు ఉండొచ్చు. అండ్ లోకేష్ గారు లాంటి వాళ్ళు డైరెక్ట్గానే రెడ్ బుక్ అందులో పేజీలలో రాసిన వాళ్ళందరినీ కూడా డెఫినెట్ అరెస్ట్ చేస్తామని చెప్పి ఓపెన్గానే చెబుతూ ఉన్నారు. వాళ్ళు ఓపెన్గానే రాజ్యాంగం అనే పదాన్ని ఎప్పుడైనా వాడినారో లేదో తెలియదు కానీ బట్ రెడ్ బుక్ అనే పదాన్ని అయితే పదే పదే వాడుతూ ఉన్నారు. అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయి, వీళ్ళని అరెస్ట్ చేయడానికి వాళ్ళ కారణాలు ఉన్నట్టున్నాయి. ఇది ఒక యజ్ఞంలా చేపడుతూ పోతున్నారు. అయితే ఇప్పటి వరకు మాజీ ఎమ్మెల్యేలను లేకపోతే సోషల్ మీడియా కార్యకర్తలను లేకపోతే పోసాని లాంటి వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళిన వీళ్ళు మరో ఒక వారం రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత ముఖ్య నేతను అరెస్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన రంగం అంతా సిద్ధమైపోయింది అని జర్నలిస్టు వాట్సాప్ సర్కిళ్లలో కూడా సర్క్యులేట్ అవుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ మీడియా ఇండైరెక్ట్గా రిపోర్ట్ చేస్తూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలమైన సైట్లలో కూడా ఆ వార్త క్యారీ అవుతుంది. సోషల్ మీడియా, టీడీపీ సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున క్యారీ అవుతుంది. అండ్ మనం నేను రెండు రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రికలో బ్యానర్ హెడ్డింగ్ చూసిన మద్యం ఏదో మద్యానికి సంబంధించి ఇప్పటికే అరెస్ట్ అయ్యి ఉన్నటువంటి బయట ఉన్నటువంటి వాసుదేవరెడ్డిని కొన్ని పేర్లు చెప్పించ చెప్పించాలి అని చెప్పి సిఐడి మాజీ డీజీపీలు, మాజీ రిటైర్డ్ అంటే ఐపీఎస్లు వీళ్ళందరూ ఒక ప్లాన్డ్గా కొన్ని రోజుల నుంచి వరుసగా వర్క్ చేస్తూ ఉన్నారు. ఒక వైసీపీ ముఖ్య నేతని ఇందులో ఫిక్స్ చేసేకి అని చెప్పి జగన్ గారి సొంత పత్రిక కూడా బ్యానర్ హెడ్డింగ్ పెట్టి వార్త ప్రధానమైన వార్తను క్యారీ చేసింది. సో వాళ్ళు వార్తను క్యారీ చేయడం చూస్తూ ఉన్నా, కొన్ని మెయిన్ వెబ్సైట్లలో ప్రధానమైనటువంటి వెబ్సైట్లలో వార్తను చూస్తూ ఉన్నా, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నా, తెలుగుదేశం పార్టీ పత్రికలు టీవీ ఛానల్ చూస్తూ ఉన్నా, వారం రోజుల్లో వైసీపీలో అత్యంత ముఖ్య నేత, సరే ముసుగులో గుద్దులాట ఏముంది కానీ ఎంపీ మిథున్ రెడ్డి గారిని ఎంపీ మిథున్ రెడ్డి గారిని ఈ మా లిక్కర్ కేసులో అరెస్ట్ చేయబోతున్నారు అన్నది ఫుల్ సర్క్యులేట్ అవుతున్నటువంటి వార్త. మరో వారం రోజుల్లోనే ఎగ్జిక్యూట్ చేయబోతున్నారు అని. ఒకవేళ అదే జరిగితే చాలా బిగ్ బ్రేకింగ్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దిరెడ్డి గారి కుటుంబం ఎంత కీలకమన్న విషయం కూడా అందరికీ తెలుసు. అండ్ అదే సమయంలోనే చంద్రబాబు నాయుడు గారి సొంత పత్రికగా, వాళ్ళ రాజగురువు పత్రికగా భావించే పత్రిక ఏదైతే ఉంటుందో ఆ పత్రిక పెద్దిరెడ్డి గారి కుటుంబంతో డైరెక్ట్గా వరుస పెట్టి వాళ్ళకు వ్యతిరేక కథనాలు రాయడం కోసం ఒక సపరేట్ స్పేస్ వాళ్ళ పత్రికలో కేటాయించుకుంటూ వస్తూ ఉన్నారు. ఆఫ్ కోర్స్ మిథున్ రెడ్డి గారు కూడా మీ చేత ఏదైతే అది చేసుకోండి, దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం, టైం ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పే తీరుతుంది. మీరు ఏం చేసుకున్నా ఇక్కడ అదరడానికి బెదరడానికి ఎవరు సిద్ధంగా లేరు అని ఆ ఎంపీ గారు కూడా మీడియా సమావేశం పెట్టి కూడా ఇప్పటికే ప్రకటించి ఉన్నారు. బట్ సరే, ఏం జరుగుతుంది, ఎలాంటి విషయాలతో ఫిక్స్ చేస్తారు? ఫిక్స్ చేయాలి అంటే విషయాలు ఎక్కర్లేదు, సెక్షన్లు ఉంటే చాలు ఫిక్స్ చేసేస్తారు, మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే రిమాండ్ వేసేస్తారు, తర్వాత తెలుస్తుంది అవునా కాదా అని. ఇప్పుడు ఏడ చూసినా మనకి ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వండి, ఇంకోటి ఇవ్వండి అని సోషల్ మీడియాలో పోస్టుల విషయంలో కానీ అటువంటి మాటలు వినిపిస్తలేవు కదా, ఇంతకుముందు గట్టిగా వినిపించేవి. ఈ సెక్షన్లు పెట్టాలి, మేజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రిమాండ్కి వేసేస్తారు, తర్వాత ఇంకా చూసుకో ఎన్ని రోజులు జైల్లో ఉంటావు, తర్వాత బెయిల్ కూడా తిరుగుతున్నది. అదే ప్రాసెస్. అంతకుమించి మానిటరింగ్ చేయడానికి ఈ సెక్షన్లు కరెక్టా ఆ సెక్షన్లు కరెక్టా అని మానిటరింగ్ చేయడానికైనా ఎవరు ఏం లేరు ఇక్కడ వ్యవస్థలు. పోలీసులు సెక్షన్లు పెడతారు, తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తారు, జైలు అంతే. ఇంకా అంతకుమించి ఇంకేం గొప్పగా జరుగుతలేదు. మిథున్ రెడ్డి గారి విషయంలోనైనా సో అవే జరగచ్చు. ఫస్ట్ అయితే అరెస్ట్ చేసేస్తారు, ఇంకా తర్వాత పుంకాను పుంకాలుగా కథనాలు రాయడానికి పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, చర్చించడానికి అన్నీ చేయడానికి. సో మరి అటు అరెస్ట్ చేసి జైల్లో వేయాలన్న సర్కార్ వాళ్ళ ఆశ నెరవేరుతుంది. మరి నిజంగానే ఇప్పుడు వార్తలు చక్కర్లు కొడుతున్నట్లు వారం రోజులు అరెస్ట్ చేస్తారేమో, ఏం మరి చూడాలి ఖచ్చితంగా ఏం జరుగుతుంది.